ట్రీట్మెంట్ ఇవ్వాలి మీరు. ఆ ప్రజాప్రతినిధిని, ఆస్తులన్నీ ప్రజల ఆస్తుల్ని తాకట్టు పెట్టిన ఆ ప్రజాప్రతినిధిని శిక్షించవలసిందిగా, తమ ఓటు ద్వారా శిక్షించవలసిందిగా నా ప్రార్థన. ఇదండి పిఎం గారికి రాసిన లెటరు.
ఓకే.
మా వాడు అన్ని తాకట్టు పెట్టేస్తున్నాడు సార్. అసలు మరి రేపు ప్రజల ఆస్తి కూడా డాక్యుమెంట్లు వాళ్ళ దగ్గర ఉన్నాయి, అవి కూడా పెట్టేస్తాడేమో. అఫ్కోర్స్ ఆ పాయింట్ రాయలేదు.
ఒకవేళ ఏమవుద్ది సార్, ఇప్పుడు ఈ తాకట్టు పెట్టారు, ఒకవేళ కట్టకపోతే ఏమవుద్ది?
అదే చెప్పా ఇందాక మీరు జస్ట్ ఎంటర్ అవ్వకముందు, ఈ ఆఫీసు మా స్వాధీనంలో తీసుకోవటం అయినది. ముఖ్యమంత్రి కానీ ఇతర మంత్రులు కానీ సెక్రటేరియట్ స్టాఫ్ కానీ లోపలికి ప్రవేశించిన ఎడల వారు శిక్షార్హులు, వీరందరికీ ప్రవేశము నిషేధించటం అయినది అని ఒక పెద్ద బోర్డు పెడతాడు అక్కడ. ఇట్లు హెచ్డిఎఫ్సి బ్యాంక్ అని చెప్పి పెడతాడు. అది ఇదే కాదు, మీరు సడన్ గా మీ ఇల్లు కూడా పెట్టేస్తాడు ఎప్పుడో. మనోడు ఎలక్షన్ వచ్చేసింది కానీ ఇంకో 2-3 నెలలు అయితే డాక్యుమెంట్లన్నీ మావాడి దగ్గర పెట్టుకున్నాడు. ఇలాగే తెంగరనా కొడుకు ఎవడో హెచ్డిఎఫ్సి బ్యాంక్ లాంటి పనికి మాలిన ఎదవడో ఆ ఆస్తులు కూడా పెట్టుకుని ఇస్తాడు. సెక్రటేరియట్ తీసుకుంటూ పెట్టాడు. బుద్ధి ఉందాడికి? ఓ బుద్ధిహీనుడు ఇచ్చాడు, ఆడికైనా బుద్ధి ఉండాలిగా, హెచ్డిఎఫ్సి వాడికైనా బుద్ధి ఉండాలి కదా దరిద్రుడికి.
అది కమర్షియల్ వెంచర్ ఏం కాదు.
అది కమర్షియల్ వెంచర్ కాదు, దాని మీద రెవెన్యూ జనరేషన్ లేదు, కేవలం అరువు ఇచ్చాడు. రాష్ట్ర ప్రభుత్వానికి అరువు ఎలా వేస్తాడు వీడు? బేవకూఫ్
అంటే రేపు
అంటే నేను ఇక్కడ బేవకూఫ్ అన్నది హెచ్డిఎఫ్సి బ్యాంక్ నుండి మళ్ళీ ముఖ్యమంత్రి నన్ను బేవకూఫ్ అన్నారు. బేవకూఫ్ అంటే ఏంటో నాకు మీనింగ్ తెలిసింది అని చెప్పి ఏదైనా చెప్తే నాకెందుకు వచ్చింది కూడా. అయ్యా బాబు మదన్ మోహన్ రెడ్డి గారు, మిమ్మల్ని కాదు నేను అంది, నేను బేవకూఫ్ అన్నది హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాడిని.
సార్, రేపు
ఎలా ఎత్తాడండి?
అంటే ఎన్పిఏ అయితే మళ్ళీ దాన్ని వీళ్ళే కొనుక్కొని వీళ్ళే వసూలు చేసుకుంటారేమో,
ఎన్పి అయితే యాక్షన్ వేస్తారు, యాక్షన్ వేస్తే మళ్ళీ జగన్ కంపెనీలు ఏమన్నా కొంటాయేమో సార్, బ్యాక్ డోర్ నుంచి.
బినామీ కంపెనీలు కొనుక్కొని.
సరే, ఈ 350 వరకు చంద్రబాబు నాయుడు గారు కట్టుకుంటారులేండి ఏదో రకంగా, కానీ అక్కడికి వెళ్ళరు. బట్ ఇది చాలా దారుణం. ఈ అప్పు ఇచ్చిన అంటే చెప్పొచ్చు నేను, ఈ అప్పు తీసుకున్న తన్నాలరా బాబు అని. ఏం చెప్తాం? ముఖ్యమంత్రిని తనమని చెప్తాం, మళ్ళీ నన్ను తీసుకెళ్తా అంటారు. ఎందుకు వచ్చింది నాకు? ముఖ్యమంత్రిని తనడానికి వీల్లేదు, ఆ బ్యాంక్ వాడిని తన్నాలి అని చెప్పి నేను సభాముఖంగా తెలియజేయటం అనేది ఇంతకంటే అన్యాయం.
అంటే ఇవ్వకపోతే తంత అంటేనే ఇచ్చాడేమో, ఇవ్వకపోతే తంత అంటే ఇచ్చాడేమో అంతే.
ఈయన కూడా అలా అంటే ఇచ్చి ఉంటాడన్నా, ఎవడో రెడ్డి ఉంటాడు అక్కడ ఆఫీస్లో, ఎవడో అదేదో సెట్ చేసి ఇచ్చేసి ఉంటాడు. ఏదైనా ఇది చాలా అన్యాయం. Article 266 and Article 293 both have been violated by an appropriate agency.